ఛానల్, నేను విజయ్ కుమార్ నార్మల్. మార్నింగ్ న్యూస్ చెప్పే ప్రయత్నం చేద్దాం. స్మార్ట్ సిటీగా చెప్పుకుంటున్నటువంటి కరీంనగర్ కొన్ని ప్రాంతాల్లో మాత్రమే శుభ్రంగా కనిపిస్తూ చాలా కనిపించని ప్రాంతాల్లో అపరిశుభ్రంగా మనకు కనిపిస్తూ ఉంది. మనం ఈరోజు ఇక్కడ ప్రతిమ అలాగే ప్రశాంత్ కాంప్లెక్స్ మనం హెడ్ క్వార్టర్స్కి ఆనుకొని ఒక కాంపౌండ్ దగ్గర మనం నిల్చున్నాం. నేను ప్రతిరోజు ఈ మార్గం గుండానే వాకింగ్ చేస్తూ ఉంటాను. ఒకసారి ఇక్కడ చూడండి, మనకు ఈ హెడ్ క్వార్టర్స్కి ఆనుకొని ఉంటున్న నాలా ఏదైతుందో కాలువ చాలా దారుణంగా ఉంది. నిల్చోడానికి దుర్వాసన కలుగుతూ ఉంది. నెల రోజులుగా ఇదే మార్గం గుండా నేను వాకింగ్ చేస్తూ ఉన్నాను. కానీ ఈ పక్కకు రాగానే చాలా దుర్వాసన కలుగుతూ ఉంది. మరి ఈ మున్సిపల్ అధికారులు స్మార్ట్ సిటీ అని చెప్పుకుంటున్నారు, మరి మున్సిపల్ అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? మరి ఈ నాలా ఎందుకు శుభ్రం చేయట్లేదు? నాలా శుభ్రం చేయడానికి ఎవరు రావట్లేదా, లేకపోతే వీళ్ళే శుభ్రం చేయట్లేదు అనే విషయం అర్థమవుతలేదు. ఇక్కడ కొంతమంది మున్సిపల్ వాళ్ళు పనిచేసే వాళ్ళు కనుక్కున్నారు, అమ్మ ఎందుకు నాలా ఇట్లా ఉంది, ఎవరు శుభ్రం చేయాలంటే మున్సిపల్ వాళ్ళే శుభ్రం చేయాలని చెప్పేసి అంటున్నారు. కానీ మరి మున్సిపల్ అధికారులు ఎందుకు శుభ్రం చేయట్లేదు అర్థం కాలేదు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు స్పందించి, అట్లాగే ఎమ్మెల్యే గారు కూడా స్పందించి మరి నాలాని శుభ్రం చేసే ప్రయత్నం చేసి మరి పక్కకుండా, ఎందుకంటే చాలా రద్దీగా ఉండే ప్రదేశం ఇది. ఇక్కడ పక్కనే ప్రతిమ ఉంది, ఇక్కడ పక్కన ప్రశాంత్ మెడికల్ స్టోర్ ఉంది, అట్లాగే సిగ్నల్ కూడా ఇక్కడ ఉంది. ఇక్కడ చాలా మంది ఆగి ఉంటారు కాబట్టి వాళ్ళకి దుర్వాసన వచ్చే ఆలోచన, దుర్వాసన పక్కన పెట్టి దీనివల్ల రోగాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ నేను నిల్చోడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాను. కాబట్టి మున్సిపల్ అధికారులు తక్షణమే స్పందించి మరి నాలాని శుభ్రం చేపించే ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను విజయ్ కుమార్ నార్మల్ VI. Thank you.